హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు విలేజ్ MKTV స్కిట్ తీయడానికి అని చెప్పేసి బయట లొకేషన్లో ఎప్పటికీ ఇంటి దగ్గర లేకపోతే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు లేదా మా అత్తమ్మ వాళ్ళ చేను ఇదే అవుతుందని చెప్పేసి అంకంపల్లి దగ్గరలో ఒక వరి చేనులో
అంకంపల్లి అంకంపల్లి దగ్గర కాదు, పెగడపల్లి దగ్గర అంకంపల్లి అంకంపల్లి దగ్గర ఉన్న రవణ వాళ్ళ అది పొలంలో మేము స్కిట్ చేయడానికి అని బయలుదేరడం జరిగింది. ఈ రోజు మరి స్కిట్ ఎట్లా తీస్తాం, ఏం సంగతి అనేది కూడా చూద్దాం ఒకసారి. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము మా దగ్గర ప్రాంతాలలోనే, అంటే ఇంటి దగ్గరనైనా లేకుంటే మా చేను దగ్గరనైనా ఇట్లా తీసేది. బయట ఎప్పుడు ఏ బయట వాతావరణంలో ఎప్పుడు మేము స్కిట్ తీయలేదు. అందుకని చెప్పి బయలుదేరడం జరిగింది ఇలా బయట వాతావరణంలో స్కిట్ తీయాలని.
ఎట్లుంటుందో ఏమో తెలియదు. అయితే మొత్తం హడావిడి హడావిడిగా ఒక షెడ్యూల్ వేసుకొని ఈరోజు ఒక రెండు మూడు స్కిట్లు కావాలని చెప్పేసి అందరం ఒక దగ్గర సమకూరినాం అనమాట. మాకైతే సరదాగా పిక్నిక్ పోయినట్టు అనిపిస్తా ఉంది. మా ఆయనకు మాత్రం వచ్చే టెన్షన్ అనమాట. కెమెరా ఎక్కడి నుంచి తీసుడు మా ఆయననే ఎప్పుడు, డైలాగ్ ఏం చెప్పాలో మా ఆయననే ఎప్పుడు, తర్వాత తన క్యారెక్టర్ ఉన్నప్పుడు తనే మళ్ళీ చేస్తూ ఉంటాడు. ఎవరెవరు ఏం మాట్లాడాలి ఎట్లా ఒక చిన్న పదం పొలువైనా పస్తాలైనా మళ్ళీ టేకులు తీసుకొని మరీ చెప్పిస్తూ ఉంటాడు అనమాట. అట్లా స్కిట్ కోసం అని చెప్పేసి మా ఆయనకు వీలైనప్పుడు మాత్రమే ఇట్లా తీసి పెట్టుకుంటా ఉంటాం అనమాట. నేనైతే పొద్దు పొద్దున్నే లేచి స్కిట్ కొరకు అనగానే ఒక ఏడెనిమిది మందికి సరిపడా రైస్ ఇంకా లంచ్ ఇదంతా ప్రిపేర్ చేసిన అనమాట. ఇక సీనా నాకు దెబ్బ తాకిందట, అందుకని చెప్పేసి వేరే కర్రీ కూడా ప్రిపేర్ చేసిన. ఇంకా సాంబారు ఎప్పుడైనా చికెన్లు మటన్లు అందరు కలిసినప్పుడు చికెన్లు అట్లా చికెన్ కర్రీ వండడానికి చూస్తున్నాం అంటే చికెన్ మీద ఏం స్కిట్ లేదు, అందుకని చెప్పేసి సాంబార్ చేసుకున్నాం అనమాట. ఒక ఏడెనిమిది మందికి. మళ్ళీ బయట లొకేషన్ కాబట్టి వాటర్ అని లేకపోతే గెటప్లు చేంజ్ అని చెప్పేసి బట్టలని గిట్లా ఇన్ని అన్ని అరేంజ్ చేసుకొని వెళ్తా ఉన్నాం అనమాట ఇప్పుడు స్కిట్ కొరకు.
స్కిట్ వచ్చేసి పొలం, అది పొలం కలవబోతాయి అనేది సందర్భంగా, అంటే ఏం పేరు పెడతామో పూర్తిగా తెలియదు కానీ పొలం కలిసిన మీద స్కిట్ అనమాట.
స్కిట్ మొత్తం తీసి కంప్లీట్ అయిపోయినాక బాగా పేరు పెడతాడు అనమాట. దానికి ఒక పేరు అనేది క్రియేట్ చేస్తాడు. ఇప్పుడైతే తీయడానికి అనేది పోతాము. మంచిగా వస్తుంటే దారిలో కూడా పచ్చని పొలాలు కాలువలు అవన్నీ మంచిగా ఎదురైనాయి. ఇప్పుడు డైరెక్ట్ ఆ పొలం దగ్గరికే పోతాము. అసలు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే బావకు ఎవరి పొలాలు ఏమన్నా ఖరాబ్ చేస్తే వాళ్ళు ఏమన్నా అంటారో లేకపోతే ఎక్కడ బాధపడతారో అని చెప్పేసి భయం అనమాట. అదే తన ఫ్రెండ్ అనుకోండి, అన్నయ్య వచ్చేసి ఒగ్గు కథ కళాకారుడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్దే ఆ అన్నయ్య ఓకే అనమాట, అన్నిటి ఓకే. అయితే ఆ అన్నయ్య ఓకే చెప్పింది కాబట్టి వాళ్ళ పొలంని కొంచెం మేము ఇబ్బంది చేసినా ఏం కాదు కాబట్టి తీయడానికని పోతాను.
అక్కడికి పోయి తీయడానికి పోతున్నాం అనమాట. ఇక పోదండి, బాగా లేట్ అవుతుంది ఇప్పటికే. ఇక పోయి ఇంత స్కిట్ ఏందో చేస్తే అయిపోతుంది. నాకు మైండ్ లో పిక్చర్ వేస్తుంది స్కిట్ ఎట్లా చేపియాలి అనేది, ఎందుకంటే రాత పూతలు ఏముండేవి కదా. ఇక వాలి సిరన్న కూడా వస్తాడు, అది చెప్పలేదని మళ్ళీ బాధపడతాను అనుకుంటా. నల్ల సిరన్న నీ మొక్క నువ్వు ఒకసారి తీసుకో.
హాయ్ అండి అందరికి. ఈరోజు అన్నతో భాగంగా నేను కూడా బ్లాగ్ లో కానీ స్కిట్ లో కానీ అయితే బాగా మంచుకుంటున్నా.
ఉరికురికి ఏదో మాట్లాడాలని మాట్లాడాలని ట్రై చేస్తాడు, పంచుకున్నాదో ట్రై చేస్తాడు. ఇక
ఆటో ఆటో వేసుకొని మరీ వచ్చిండు అనమాట మన విలేజ్ ఎంకే టీవీలో కనబడ్డానికి. అన్నయ్య హన్మకొండ నుంచి మా ఇంటికి వస్తే మా ఇంటి నుంచి ఇప్పుడు లొకేషన్లోకి పోతా ఉన్నాము. ఇక్కడ వచ్చేసి అన్నయ్య కూడా ఒక కథ కళాకారుడే.
ఇక్కడ సతీష్ అన్న సతీష్ అన్న వీళ్ళ పొలం కూడా ఇక్కడ దగ్గరనేనట, ఇప్పుడే కలవడం జరిగిందనమాట.
ఆహా, వీళ్ళ పొలం చూడగానే మరి ఇక్కడ ఆగబుద్ధి అవుతుంది బావ. మరి
ఎక్కడైనా ఆగబోతే అవుతుంది.
కానీ అన్నకు మాటిచ్చాం కదా.
అన్నయ్యకి పర్మిషన్ ఇవ్వాలి కదా మళ్ళా.
అవును, పర్మిషన్ ఏమైనా చేసుకునే.
అవునవును అవునవును
వీళ్ళంతా మనోళ్ళు అన్నట్టుగా ఇక మన సామ్రాజ్యం
మనోళ్ళే ఏ ఏదంటే అది చేస్తూ ఉంటారు. దాని క్యారెక్టర్ ఇచ్చినా చెప్పడానికి రెడీగా ఉంటారు. నువ్వు కూర్చోమంటే కూర్చుంటారు, లేమంటే లేస్తారు, నీకోసం ఏదైనా చేయడానికి.
అట్లా అట్లా అనిపిస్తుంది. అట్లా
అంటే ఒగ్గు కథ తరపున ఫ్రెండ్ అయినా లేకపోతే పర్సనల్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళందరూ కూడా.
అట్లా
అందరు కలుస్తూ అట్లా ఫ్రెండ్షిప్ అట్లా ఉంటుంది అనమాట. ఇంకా లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం తొందరగా.
పద.
ఇక్కడ వచ్చేసి మమత ఉన్నది. హాయ్ రా మమత. స్కిట్ కోసం అని చెప్పేసి జమ్మికుంట నుంచి రావడం జరిగింది. కాకపోతే ఇబ్బంది ఏంటంటే ఇగో రిక్కి చిన్నోడు వీళ్ళిద్దరు స్కూల్కి పోలేదు. మాకు అన్నయ్యని మిల్కిని మాత్రం స్కూల్ పంపించినాం, ఎందుకంటే అల్లరి అల్లరి ఉంటుంది అని చెప్పేసి. ఇంకా వీళ్ళని కొంచెం ఇట్లా మెయింటైన్ చేసుకుంటాను అన్నట్టు ముందే తినిపిస్తాను, వీళ్ళు ఆకలి అనగలరని చెప్పేసి.
అంత దిగుడు ఉంటది కదా.
అంటే ఇక్కడ నేను అది అక్కడ బాగుంటుంది, ఇక్కడ వర్షం ఉంటుంది ఇటు.
మేము పొలం దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి రవి పటేల్ అన్నయ్య. హాయ్ అన్నయ్య. అన్నయ్య వాళ్ళు ఒగ్గు కథ
వీళ్ళదే ఇక్కడ పొలం అన్నమాట. ఇక్కడ పది ఎకరాల అంతా పొలం ఉంటది. ఇక్కడ ఇక్కడ ఎంత అన్నా అక్కడ ఎంత?
ఇక్కడ ఐదు ఎకరాలు.
ఇక్కడ ఐదు ఎకరాలు, అక్కడ ఐదా?
అక్కడ
అక్కడ ఐదు, మొత్తం పది ఎకరాల పొలం ఉంటది. ఇక ఎక్కడైనా ఏమన్నా దీని ఎంతైనా బొరువు అని చెప్పేయండి. ఇక్కడ పొలం పొలం వండుకొని
మళ్ళీ ఒగ్గు కథ కళాకారులు ఏంటంటే అటు నైట్లో ఒగ్గు కథ చెప్తా ఉంటారు, మళ్ళీ మధ్యాహ్నం అంతా పొలం చూసుకుంటా ఉంటారు,
పొలం చూసుకుంటారు. కష్టజీవులు, సంపాదన మీద పడ్డారు అందరూ.
అదన్నమాట. ఇక పొలం మాకు అప్పచెప్పేసిన అనమాట దగ్గరుండి అన్నయ్య.
రవణ వేషం కట్టినప్పుడేమో మొత్తం దొడ్డుంటాడు, ఇప్పుడేమో ఈ డ్రెస్ మీద ఏమో బక్క కట్టెపుల్లలు అనిపిస్తాడు.
బావలే గుర్తుపట్టలే అసలు బండి మీద కూర్చొని ఉంటే.
అవునవును, నేను ఇప్పుడు బండి మీద వస్తుంటే, ఇప్పుడు కార్లు వస్తుంటే బండి పైన ఏ ఆ పిల్లాడు కాదు కానీ అని అంటారా.
అన్నయ్య ఒగ్గు కథలో స్త్రీ పాత్రధారి అనమాట. ఇప్పుడు ఇట్లా కనబడుతున్నాడు కదా, అందులో స్త్రీ పాత్ర అనమాట.
ఫోటో కూడా పక్కకి స్త్రీ పాత్ర ఫోటో.
మేము స్కిట్ అయితే చేయడం స్టార్ట్ చేసినాము. మా ఆయన లుంగి కట్టుకోవడానికి మస్తు ఇబ్బంది పడతాడు, ఎందుకంటే ఎప్పటికీ జీన్స్ మీదనే లుంగి కడతాడు. ఇప్పుడు డైరెక్ట్ లుంగి, ఎందుకంటే రెండు తడుస్తాయి అని చెప్పేసి ఇప్పుడు బురదల వడుడు ఉన్నదనమాట. ఇక్కడ పొలం ఓనర్ని ఇక్కడ కూసబెట్టి మేము స్కిట్లు అయితే చేస్తూ ఉన్నాము అనమాట. స్కిట్ చేస్తూ ఉన్నాము.
పొలం ఎక్కడ ఖరాబ్ అవుతుందో అని పింజం పింజం అని కూర్చున్నాడు.
అవును, ఏ ఏం కాదన్నా ఏం కాదన్న మాట వరుసగా అంటాడు, కానీ ఇక మనసులో అయితే కొంచెం బాధ ఉంటుంది కదా.
ఎందుకు ఒప్పుకుంటారా రాములా అనుకుంటాడు. అప్పటి నుండి రెండు సార్లు మనం ఇంటికి చూసినప్పుడు తలకాయ కొట్టుకున్నాడు.
అయ్యయ్యో నా డైలాగ్ ఏంటి
అనుకుంటా పోదు అంతే, ఏం లేదు. ఇలా గడ్డి అంటే పీకిలు కాబట్టి కనబడతలేదు.
తీయన్నా?
మెల్లగా మెల్లగా దిగుతాం అన్న.
అబ్బో ఎట్లా పీకిలు అసలు గడ్డి
దిగిడు దిగిడు మొత్తం దిగిడు.
ఇటు దిక్కురా అన్న, ఇటు దిక్కు రావే అన్న, పొలం ఖరాబ్ చేయకు, ఇటు దిక్కురా గట్టిగా.
ఏం
ఖరాబేం కాదు ఇట్లయితే.
అరే
వాళ్ళు త- నడుస్తారు కదా అన్నయ్య, అది కలుపు తీసినప్పుడు
నేను నేను ఏడుండాలి.
అదే అడుగులోకి వెళ్ళి వేసుకుంటావు.
అవును అదే అడుగులాలి.
నేను రావాలా?
అనే ఇట్లా ఇటు ఇటు అనుకుంటే ఇటు ఇటు అనుకుంటే రాలి.
అసలు నిజం నిజంగానే ఏం లేదు.
సరేనా, కొంచెం నువ్వు ఉండద్దు. గడ్డి పచ్చిగడ్డి ఉందా? పచ్చిగడ్డి వీకి వీళ్ళ చేతికి ఏవా?
లేకపోతే అక్కడ అక్కడ ఉన్నట్టుండే తీసేసింది ఉండే.
మనకి ఇక్కడ
పచ్చి అట్లా
సౌండ్ వస్తుంది ఏంటి?
అదే అన్నని
కప్పలు చిన్న చిన్న పురుగులు ఇవన్నీ సౌండ్ వస్తాడు.
వామ్మో,
ఏ
పాములు ఉంటాయా?
ఉంటాయి పెద్దయి
అబ్బా సీనన్నా
అమ్మో పాములు ఉంటాయా?
పెద్దయి.
గడి కోసం పోరాడతాడు
అక్క సంగారెడ్డి లేవా పావులు?
సంగరెట్లకి వరెక్కడిది
అక్క
వీళ్ళు వరేరు.
అన్ని కందులు పెసళ్ళు.
జరగన్నా సీనన్నా జరుగు. వీళ్ళు ఏమో తింటారు ముందర పెట్టుకునే ఇంకా అత్తలేరు అనుకుంటే ఇట్లా
వీళ్ళు పననంగానే తిన్నాకనే చేస్తామని తింటాన్రు. ఏ మనుషులో ఎక్కడనో వాళ్ళు వస్తే ఏమనుకుంటారు, ముందు ముందుగానే తింటానని అనుకోరా?
ఎవరు వస్తే ఇంట్లో వస్తే అని చెప్పి
అదే ఓనర్. అయ్యో ఓనర్
ఏమై తినుడు అయిందా? ఏమైంది? రావా అయిగా?
ఇద్దరం పడతానమా?
నీకు లంచ సోపా దొరికింది.
ఓ సీరన్నా నువ్వు పనికి వచ్చినవా తిండికి వచ్చినవా? మా టిఫిన్ తింటానవా?
ఓ లెంత్ బాగా అయింది, ఏం చేస్తాను? ఓకే అన్న స్టార్టా?
సార్
వీళ్ళు పననంగానే తిండి తిన్నాకనే పని చేస్తామని కూర్చున్నారు. ఏ మనిషిలో ఎక్కడనో వాళ్ళు ఏమనుకుంటారు, ఇంటోళ్ళు వస్తే ముందే తిన కూర్చున్నారు, పనేది పనేది అని అంటారా అనరా? సునీత ఏం సప్పుడు చేస్తలేమైంది నువ్వు కూడా?
నేనే నేనేమంటే నాగర మైక్ లేదు.
నా దగ్గర మైక్ లేదు.
పైకి అయ్యో
నర్వస్ ఉన్నావు కదా
అది న్యూస్ పోయింది అక్కడ.
పాడుపడ్డా
అక్క
షార్ట్ అని వేసుకురాలి.
అక్క, తీసుకో అక్క.
స్టార్ట్ చేస్తున్నావు మర్చిపోయినా. గోగులు పెడితే కావచ్చు, అంత గోగులు పెడితే కదా
ఉన్నా నేను
ఏం కాదు.
నీకు ఒకటి పెడుతుంది, ఎవరు పెట్టాడు
ఉన్నదా? నేనేమనాలి నువ్వు అంటావు కదా.
నా మాట నీ మాట
ఇక నేనేమనాలి నువ్వు అంటావు కదా, నీ నోరు పెద్దది,
అని పక్కన అన్నది ఇక మెల్లగా మెల్లగా అన్నది.
నువ్వు అన్నట్టు నేనా రా అన్నా.
మైక్ పడుతుంది భయం.
అబ్బా ఇది చెప్తాండయ్యా ఇక.
అట్లా అంటే నువ్వు సాటిస్ఫై అవుతావు. ఇక నేనేమనాలే, నువ్వు అంటావు కదా నీ నోరే పెద్దది, నేనేమంటా?
అంతే, అందరికి నా నోరే పెద్దదానిలాగా కనబడుతుంది, పెద్దలాగా కనబడుతుంది. ఏం చేసుడు, ఏం చేస్తారు ఇంకా? మీ తిండి తినుడు ఓడవలేదా? ఓ సీనన్న నువ్వు టిఫిన్ డబ్బా తెచ్చుకున్నావా లేదా? మాదే తింటానవా మొత్తం? ఇద్దరికి మైకులు ఉన్నాయిగా. స్టార్ట్.
అత్తానం రా అత్తానం బాగా అత్తానం, అలవాటు లేని పానం ఆయే. ఇక తిండి తినకపోతే ఏడరా ఏడా బురదలు దిగాలంటే కట్టం కాదురా. బురద పని చేసిన వాళ్ళు అయితే అట్లా పోతారు కానీ అబ్బో మాతో ఏడైతే రా పాడుపడి మాతో కాదు కాదురా. తినరా తిను, వాళ్ళు ఉరతాళ్ళు తిను.
తింటానా తింటానా చెల్లె నాదే, నా చెల్లెదే చెల్లె నాదే తెచ్చుకున్నా టిఫిన్, మీదేం తింటలేను.
వాడు మన డబ్బులే పెట్టిన మన టిఫిని.
మళ్ళా వాడు మన డబ్బులు పెట్టాడు, వాడు మన డబ్బులనే పెట్టాడు టిఫిన్. వాడి టిఫిన్ వాడే తింటాండే, మన టిఫిన్ కాదు అది, మన అన్నం కాదు. ఇంకో నీకు కలిపి పెడతారా, నువ్వు కూడా కొంచెం పెరంగా వచ్చి తిను.
ఇంకో క్యారెక్టర్ లో భాగంగానే బావ అన్నయ్య తింటా ఉన్నారు. పొద్దుగా లేచి సాంబార్ పెట్టిన అన్నట్టు బాగా ఒక ఏడెనిమిది మందికి అయిన తర్వాత సాంబార్ పెట్టిన. అన్నయ్య ఫోన్ చేసి నేను పత్యం చేస్తానా అని అంటే మళ్ళీ వేరే కర్రీ వండినా, లాస్ట్కి అయితే పచ్చడి వేసుకొని తింటాను. అదన్నమాట. ఇగో ఇట్లా సరదా సరదాగా ఏదైతే పొలంలో పనులు చేసేటోళ్ళు ఉంటారో ఇట్లనే ఒడ్డు మీద కూర్చొని తింటా ఉంటారు. అట్లనే బావ కూడా తింటా ఉన్నాడు ఈరోజు. ఎట్లా అనిపిస్తుంది బావ?
మేమైతే
మంచిగా అనిపిస్తుంది. పొలంలో పనైనా చేను పనైనా చేస్తున్నప్పుడు ఇక్కడికి వస్తే బాగా ఆకలి అవుతుంది ఎందుకో మరి. పని చేస్తున్నప్పుడు ఈ అట్మాస్ఫియర్లో ఈ చల్లనైన వాతావరణంలో కూర్చుని తింటే ఎక్కడో పార్కులో పోవాల్సిన అవసరం లేదు.
అవును, అవసరం లేదు.
ఇదే పార్కు పోయినట్టు ఈ పచ్చదనం, పరిశుభ్రత, అంత మంచిగా స్వచ్ఛమైన గాలి, వాతావరణం మంచి అనిపిస్తుంది, చాలా ఆనందం అనిపిస్తుంది.
అన్నయ్య నీకేమనిపిస్తుంది అన్నయ్య?
అయితే అక్క నాకైతే ఏమనిపిస్తుంది అంటే పాపం ఎండలా కష్టపడి పనిచేసి ఏదో గట్టు మీద తినడం అయితే నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇంటికాడ ఫ్యాన్ కింద నీడ పట్టుకు తింటాం కదా, ఎండలనే కష్టపడుతూ ఎండలనే తింటూ వాళ్ళు పాపం పనిచేసి అంటే రైతులు ఇంత కష్టపడతారా అని నాకైతే అనిపిస్తుంది అక్క.
మరి నువ్వు అట్లా కష్టపడే రైతులు ఇంత కష్టపడతారా అని బాధపడుతున్నావు కదా, నువ్వెందుకు వ్యవసాయం చేస్తలేవు?
మాకు భూమి లేదు కదా,
మునాభా తీసుకొని చేయొచ్చు కదా, మేము మునాభా ఇస్తాం, చేస్తావా?
మునాము నాకు వ్యవసాయం రాదు కదా.
ఇక రాదన్న పని రాజా పని, ఇంకేంది, కూర్చుని నేనైనా చెప్పచ్చు.
నిజమన్నా పని ఇప్పుడు గడ్డి వీకమంటే నారు వీకితే ఎట్లుంటది అట్లా.
అంటే ఎవరికైనా ఫస్ట్ ఫస్ట్ రాదు కదా, నేర్చుకుంటే అదే వస్తుంది, చేస్తా అంటే అదే వస్తుంది పని అనేది.
ఇక ఎండలో ఎందుకు కష్టపడని ఊరుకున్నా.
ఇక ఎందుకు ఇక మాటల మాట పోతూనే ఉంటుంది, మళ్ళా మాట ఇక మళ్ళా రాడు, ఇక అందుకని గట్టిగా మాట్లాడి.
ఇక్కడ వచ్చేసి రవన్నయ్య. అన్నయ్య, ఈ పొలం అంటే ఇప్పుడు ఈ వరి ఉంది కదా, ఇది ఎన్ని నెలలు ఎన్ని నెలల మన చేతికి వస్తుంది?
కానీ నాలుగు నెలల్లో చేతికి వస్తుంది.
ఓన్లీ నాలుగు నెలలు టైం.
నాలుగు నెలలు, ఒక నెల నారు ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ ఈ ప్లేస్ని ఏం చేస్తారు అన్నయ్య?
మళ్ళీ పొలానికి అయ్యేది.
మళ్ళీ ఎప్పటికీ ఇక పొలం పండిస్తూనే ఉంటారు.
రెండు సంవత్సరంలో రెండు
అంటే ఇప్పుడు నాణ్యాలకు వస్తారంటే మరి మూడు పంటలు పండిస్తారా అన్న?
లేదు, సంవత్సరానికి మూ రెండు పంటలు.
ఎందుకు మరి ఇంకో ఇంకో నాలుగు నెలలు ఎందుకు మిస్ చేస్తారు?
రెండు పంటలు
అంటే కొంచెం భూమి ఎంత ఆరితే అంత మంచి పంట వస్తుంది. ఇప్పుడు వాటర్ ఎక్కువ ఉంటే పంట రాదు.
ఓహో,
పంట రాదు. అన్నయ్య, ఈ మధ్యలో అవే మేకవి అవి కనబడతా ఉన్నాయి, ఎరువుగా ఎరువులాగా వేస్తారా అన్నయ్య
పంట పాడే మన పొలం
మంచిగా పంట వండడానికి?
పాట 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 రావడానికి పాట వేస్తారు అన్నట్టు.
పాటు వేస్తే ఎరువులు వేస్తేనే మంచి పంట వస్తుంది.
మంచిగా పంట వస్తుంది. ఆహా అన్నయ్య, ఇవి ఇవి పెట్టడము, లే తర్వాత దీన్ని కలిపియడము, తర్వాత మందు చల్లడం, ఇవన్నీ పనులను పెట్టి చేపిస్తారా అన్నయ్య, లేకపోతే మీరే చేసుకుంటారా?
కొన్ని పనులు మేమే చేసుకుంటాం. మేము చేసుకుంటూ ఇంకా కైకిళ్ళను తీసుకొచ్చి పని చేపిస్తూ ఉంటాం.
పని చేపిస్తూ ఉంటారు. అన్నయ్య, మీకు ఎప్పుడైనా ఇట్లా ఇబ్బంది అనిపిస్తుందా? అది ఒగ్గు కథ చెప్పి తర్వాత ఈ వ్యవసాయం చూసుకున్నాడు, నిద్రలు ఉండవు, ఆ ఒక్కోసారి ఆరోగ్యాలే మంచిగా ఉండవు, మనం మనుషులేం కదా, ఎప్పటికీ ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంటది, ఏమనిపిస్తుంది ఇట్లా?
ప్రాబ్లం ఉంటుంది కానీ చేసుకుంటే రెండు పనులు చేసుకుంటే మనం బతుకుతామని ఆలోచన. అది
అదే
ఇక రెక్క ఆడితే కానీ డొక్కాడిని బతుకులు అంటాడు, కానీ పది ఎకరాల భూమి ఉన్నది.
<laughs>
ఇక రెక్క ఆడియకుండా డొక్క ఆడియచ్చు, కానీ ఆడిస్తాడు రెక్క.
కళ అంటే నాకు ఇష్టం కాబట్టి, ఒగ్గు కథ అంటే నాకు చాలా ఇష్టం. అందుకొరకే ఈ వ్యవసాయం చేసుకుంటూ ఒగ్గు కథలు చెప్పడం జరుగుతుంది.
జరుగుతా ఉన్నది. ఇటు నిజంగా ఈ చేనున్న వాళ్ళు కూడా మనసంతా ఇక్కడనే ఉంటది. నా పొలం ఏమైందో, కూలోళ్ళు కలుసుడు అయిందో కాలేదో, మందేసుడు అయిందో కాలేదో అని ఇటు దీని గురించి పట్టించుకున్నాడు అటు.
పొద్దున ఆరు గంటలకు పొద్దున ఇక్కడ ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత ఆరు గంటలకు పొలం కాడికి వచ్చి పదకొండు పన్నెండు దాకా పని చూసుకొని మళ్ళీ మధ్యాహ్నం పడుకొని మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల వరకు మళ్ళీ కథకి వెళ్ళిపోవడం జరుగుతుంది.
అంటే రోజుకొక నాలుగైదు గంటలు, మూడు నాలుగు గంటలు నిద్రకు ఒక మూడు నాలుగు గంటలే కేటాయించి మిగతా టైం అంతా కష్టం కష్టపడుతూనే ఉంటారు అనమాట. ఎప్పుడు కష్టజీవులు రైతులు, రైతులు అంటే వాళ్ళు చాలా కష్టపడతారు. ఇంకా రైతులు అంటే రవాణా అయితే రవాణా లాంటి వాళ్ళు అంటే చాలా మంది ఒక్క కళాకారులు చాలా మంది ఇట్లా వ్యవసాయం కూడా చాలా మంది కన్నా చాలా మంది వ్యవసాయం చూసుకుంటారు.
చాలా మంది ఉన్నారు.
ఇట్లా వ్యవసాయం చూసుకుంటారు, చాలా కష్టపడి కష్టజీవులు అనమాట వీళ్ళంతా కష్టజీవులు. మనం కూడా ఇంత ఇంతగానో కష్టపడితే మనం కూడా లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు. మరి
కానీ మన ఫ్యాన్ ఉండాలి, కంప్యూటర్ ఉండాలి, నీడ పట్టుకు నీడ పట్టుకు పని చేసుకునేటోళ్ళం.
ఇట్లా అనుకోకుండా అవును సీనన్న లాగా కాకుండా కొంచెం కష్టపడాలి.
అయ్యో
అందుకే నాకు ఏం మిగులుతలేదు, కష్టపడతలేను కాబట్టి.
తిట్టి సాపిస్తే నువ్వు ఊకుంటావే, నా వెనక నువ్వు లేవా? నేను ఏమో ఉంటే మాట ఒకటి మంచిది ఉంటే పీకింది.
ఏం వీకింది? గడ్డి వీకిందా?
మంచిది ఉంటే
చూసిలా ఫ్రెండ్స్, అన్న అయితే బాగా ఆలోచిస్తాడు కానీ టైంకి వచ్చేసరికి పడగొడతాడు.
అంటే తనే మాకు డైలాగ్ చెప్పాలి, మళ్ళీ తన క్యారెక్టర్ రాగానే తన డైలాగ్ తను ఆలోచించుకొని మళ్ళీ చెప్పాలి.
అట్లా అందరి క్యారెక్టర్లు అన్ని మీదేసుకుంటాడు అన్నట్టు.
అట్లా అందరి డైలాగ్ ఎవరి వాళ్ళకి చెప్పాలి.
టైంకి మోయలేకపోతాడు.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్నా ఉన్న డైలాగ్ మొత్తం ఉన్నది కూడా వీకెండ్. ఇప్పుడు తిట్టి సాపితే నువ్వు ఊకుంటావే, నా వెనక నువ్వు లేవా? వాళ్ళు తిడతాడే నువ్వు ఊకుంటావా? జుట్టు పట్టవా?
ఇక్కడ చూడండి, మా ఆయన లుంగి కట్టుకోరాకపోవడేందో గానీ మైక్ అయితే నీళ్ళల్లో వారేసిండు. ముప్పై వేల రూపాయల రోడ్డు మైక్ ఆగం అయిపోయింది. మస్తు బాధ అనిపిస్తా ఉన్నది. అది మొత్తం నీళ్ళల్లో పడ్డది. అది మళ్ళీ పని చేస్తుందో చేయదో కూడా తెలుస్తలేదు. పని చేస్తుందంటావా బావ?
డౌటే.
డౌటేనా?
లైట్ పోయినాయి కదా, లైట్ పోయినట్టే పోయినట్టే, లైట్ పోయినట్టే పోయినట్టే.
పోయినాయి.
అయ్యో వాళ్ళకి మొత్తం నీళ్ళు పోయినాయి కావచ్చు కదా.
అద్దు అద్దు ఏమనుకో, లైట్ ఆన్ చేయద్దు, ఆన్ చేయద్దు. ఓకే ఎండ పెడదాం. ఎండ పెడితే
లైట్
మేము ఫస్ట్ టైం కావచ్చు బావ.
రెండు ఏమనద్దు.
ఎన్ని
లైట్ అయితే ఇప్పుడు పోతుంది అన్నట్టు మొత్తం కాలిపోతాయి కదా.
బావ ఎన్ని గంటలు ప్రయాణం చేసి వచ్చినాం ఇంత దూరం?
గంటన్నర ప్రయాణం, మళ్ళీ అటు గంటన్నర ప్రయాణం.
గంటల ఫస్ట్ టైం ప్రయోగం ఇక పొలం కోసం అని చెప్పేసి ఇంత దూరం వస్తే ఇట్లా అయింది.
అప్పుడు ఇప్పుడు లాస్ట్ లాస్ట్ డైలాగ్ చెప్పి, లాస్ట్ డైలాగ్ చెప్పి అది ఒక బైక్ నడిపిద్దాం.
ఒక మైక్తో నడిపిద్దామా? ఓకే, పని చేయదా ఇక?
రెండు బైకులు అది పని చేయదు, అది అది ఇప్పుడు ఆన్ చేస్తే పోతుంది.
అయ్యో
దమన ఆన్ చేయకుంటే లక్కు, దమన వస్తే లక్కు, లేకుంటే లక్కు.
వస్తే లాక
రేపు నుండి ఎండలు పెట్టి బాగా నీళ్ళు మొత్తం డిహైడ్రేషన్ అయిపోయి ఇప్పి చూడాలి.
మొత్తం ఇప్పుతావా బావా?
అదే
చిట్టు తీయడం కంప్లీట్ అయిపోయింది. అన్ని చదువుతా ఉన్నాం ఇక వెళ్ళడానికి. మంచి అనిపించింది. ఒక రెండు మూడు గంటల సేపు ఈ పొలంలో ఇదంతా మంచి అనిపిస్తుంది. ఇట్లా పచ్చదనం చూస్తా అంటే ఎంతసేపు అయినా పోబుద్ది కాదు, కానీ ఇంక వెళ్ళిపోవాలి. బావ వాళ్ళు స్కిట్ లో భాగంగానే తినేసిండ్రు. మాకు వీలు లేదనమాట లంచ్ చేయడానికి. స్కిట్ అయిపోయే వరకు వెయిట్ చేసినాము. ఇక కార్లోనే తింటా ఉన్నాము. ఇంకా గంట ప్రయాణం ఉంది ఇంటికి చేరుకోవడానికి. ఇక టైం ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి కార్లోనే తింటా ఉన్నాము. నేనైతే అన్ని కూరగాయలు వేసి సాంబార్ ఉడకబెడితే ఎప్పుడైనా అన్ని ఆలుగడ్డలు, వంకాయలు, క్యారెట్లు అన్ని వేసి ఉడకబెట్టిన సాంబార్. ఆకలితో ఉన్నాం కాబట్టి సాంబార్ ఎట్లున్నదని ఏం సంబంధం లేకుండా తింటా ఉన్నాము. రోడ్ మైక్ అయితే ఖరాబ్ అయింది, అదొకటి మస్తు బాధ అనిపిస్తా ఉన్నది. ఇట్లా బయటికి వచ్చి ఎప్పుడు చేయలేదు, బయట ఎక్స్పీరియన్స్ కొంచెం ఆమా ఉన్నది. ఒక్క రోజులోనే మూడు స్కిట్లు అట్లా ప్లాన్ చేసుకుంటాం అనమాట. మా ఆయనకి ఎక్కువ టైం దొరకదు కదా, ఉన్న టైంలోనే చేసి పెట్టుకోవాలి. కానీ ఈరోజు ఆ ఒకటిన్నరనే అయిందనమాట. ఫస్ట్ ఒక స్కిట్ స్టార్ట్ చేసినాం, ఇప్పుడు పూర్తిగా ఇదే స్కిట్ టైం అంతా అయిపోయింది. కొంచెం బయట కదా, అటు ఇటు తిరుగుడు, మైకులు ఎక్స్చేంజ్ చేసుడు, ఇదే టైం అయిపోయింది అనమాట.
మైక్ ఖరాబ్ అవడు పెద్ద ఎఫెక్ట్ ఇప్పుడు.
ఇంటికి వచ్చేసినాము, ఇంకో స్కిట్ స్టార్ట్ చేసుకున్నాము. ఫాస్ట్ ఫాస్ట్ గా డ్రెస్సులు చేంజ్ చేసుకున్నాము. మా ఆయన కాన్సెప్ట్ ఆలోచించండి, ఇప్పుడు లేట్ చేస్తా అన్నా మా ఆయన కోపం వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతాం.
ఐదు వేలు ఎక్కువ అడుగు, ఇంట్లో ఖర్చులకి అక్కడికి వస్తాయి. One two three start.
ఓ ఐదు వేలు ఎక్కువ అడుగు, ఇంట్లో ఖర్చులకి అక్కడికి వస్తాయి.
సరే మా అడుగుతుంది.
చీకటి పడ్డది, అల్లా అక్బర్ కూడా వస్తుంది. కొంచెం చీకటి పడే టైంకి మా ఆయన అందరికి సెలవు ఇస్తాడు అన్నట్టుగా ఓకే ఓకే రైట్ రైట్ అంటాడు అనమాట. ఇగో సీనన్న చూడండి, ఆటో తీసుకున్నాడు అనమాట. అన్నయ్య రీసెంట్ గానే ఆటో తీసుకొని వచ్చిండు అన్నట్టు. బండి ఖరాబ్ అయిందట, ఎక్కువ బడ్జెట్ అవుతుంది అని చెప్పేసి బండి మీదే వస్తాడు అన్నయ్య. లైక్ కావాలంటే బస్సు కూడా వస్తాడు, బడ్జెట్ తక్కువ అవుతుందని. కాకపోతే ఇప్పుడు ఇక ఆటో తీసుకొని రావాల్సి వచ్చింది అనమాట. అన్నయ్య ఆటోకి ఎంత అయింది అన్నయ్య?
ఫైనాన్స్ తోటి మూడు లక్షల ముప్పై వేలు అయింది.
ఫైనాన్స్ లో తీసుకున్నారా అన్నయ్య?
అవును అవును,
మూడు లక్షల ముప్పై వేలు అయిందా? ఆహా, అదన్నమాట. ఆటో అయితే కొత్తగా ఉన్నది. ఆటో మీద కూడా ఒక స్కిట్ ఆలోచించుండు మా ఆయన, అది నెక్స్ట్ ఎప్పుడన్నా వీలైనప్పుడు చేస్తామన్నమాట. సరే అన్నయ్య బాయ్. ఇప్పుడు హన్మకొండ వరకు పోవాలి, వరంగల్ వరకు పోవాలి.
వరంగల్ వరకు
అన్నయ్య ఎవరినన్నా కస్టమర్లు ఎక్కించుకొని పోండి.
దొరికి తగ్గించుకుంటా లేదో లేదు.
సరే అన్నయ్య మరి బాయ్ బాయ్. ఇంతే అండి ఈ వీడియో. స్కిట్ల కోసం కేటాయించిన రోజు గిట్లా బిజీ బిజీ ఉంటుంది అనమాట. మా ఆయన అయితే స్కిట్లో భాగంగా తిన్నాడు, కానీ ఆ మేము స్కిట్లు అనుకున్న రోజు తిండి కూడా టైం కేటాయించాడు అనమాట. ముందు పని తర్వాతనే తిండి అంటా ఉంటాడు అనమాట. తనకు టైం ఉండదు, ఇంకా తనకు టైం వీలున్నప్పుడు వీళ్ళు అందరూ కుదుర్చుకొని రావాలి కదా, ఇట్లా సీనన్న కూడా అక్కడ నుంచి రావడం, అట్లా ఒక ఐదు పది నిమిషాలు కూడా టైం వేస్ట్ చేయనమాట. ఆ రోజు మొత్తం ఉరుకులు పరుగులు, ముందే వంట చేసి పెట్టుకోవడం, ఇట్లా ఇవన్నీ చేస్తూ ఉంటాము. ఇక స్కిట్ తీయడం కంప్లీట్ ఇట్లా తీయడం కంప్లీట్ అయిపోతూనే ఏం లేదు, ఇంకా దానికోసం మళ్ళీ పని పని ఉంటుంది అనమాట. తీసి తీసిందంతా మళ్ళీ ఎడిటింగ్ ఉంటుంది అనమాట. మా ఆయన డ్యూటీ వర్క్ అయిపోగానే ఫ్రీ టైంలో తను ఎడిటింగ్ చేస్తూ ఉంటాడు, నేను కూడా ఎడిటింగ్ చేస్తూ ఉంటాను అనమాట.
ఎవరికి టైం దొరికినప్పుడు వాళ్ళు అసలు ఖాళీ ఉండమన్నమాట. తను ఎడిటింగ్ చేస్తూ ఉంటాడు, నేను కూడా ఎడిటింగ్ చేస్తూ ఉంటా. మళ్ళీ నేను చేసిన మళ్ళీ తను ఫైనలైజ్ చేయాలన్నమాట. ఫైనలైజ్ చేసి దానికి ఒక పేరు పెడతా ఉంటాడు, మళ్ళీ దానికి థంబ్నెయిల్ సెట్ చేస్తూ ఉంటాడు అనమాట. అదంతా టైం వీలున్నప్పుడల్లా చేసుకుంటూ ఉంటాము. కాకపోతే తనకు వీలున్నప్పుడే ఇట్లా స్కిట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. మేము అనుకున్నట్లు ఒక ఒకప్పుడైతే డే బై డే స్కిట్లు రిలీజ్ చేసేది అనమాట, ఒకరోజు తప్పించి ఒకరోజు. కాకపోతే ఇప్పుడు మా ఆయన కొంచెం టైం వీలుంటలేదు కాబట్టి నాలుగు రోజులకు స్కిట్ చేసి పెట్టుకుంటా ఉన్నాం. ఆ నాలుగు రోజుల కిట్ అని ఇట్లా మేము పెట్టుకున్నదైనా టైంకి మేము రిలీజ్ చేయాలి వీడియో అని చెప్పేసి ఇట్లా ముందే ముందే చేసి పెట్టుకుంటా ఉంటాం అన్నమాట. ఆ డే అంతా ఇట్లా బిజీ బిజీగా ఉంటుంది. ఈ రోజు మాత్రం రెండు స్కిట్ల నరనే అయిపోయింది అనమాట. ఇంకో సగం తీయడం తీయడం కాలేదన్నమాట. ఆ ట్రావెలింగ్కే టైం అంతా అయిపోయింది. లేకపోతే మూడు స్కిట్లు కంప్లీట్గా చేసేవాళ్ళం. అది మళ్ళీ మళ్ళీ ఒక రోజు టైం ఉన్నప్పుడు మళ్ళీ చేసుకుంటాం అనమాట. ఇంతే అండి వీడియో. ఈ మేము ఏదైతే చేసినామో ఆ స్కిట్ విలేజ్ ఎంకేటీవీలో వస్తుంది, తప్పకుండా చూడండి. మా మరిన్ని ఛానల్స్ MKTV VLOGS మీరు ఎప్పటికీ చూస్తూ ఉంటారు. పలకరింపులో అయితే తిండి పోటీలు పెట్టుకుంటా ఉన్నాము. ఇంకా ఒగ్గు కథలను ప్రోత్సహిస్తూ ఎంకేటీవీ కళాకారులు, ఎంకేటీవీ ఒగ్గు కథలు, ఎంకేటీవీ జానపదం, ఇవన్నీ మన ఎంకేటీవీ ఛానల్స్. మీరు ఆ ఛానల్స్ని కూడా ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాం మనస్ఫూర్తిగా. మన ఎంకేటీవీని సబ్స్క్రైబ్ చేస్తూ ఎప్పటికీ మన వీడియోలు చూస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Bye bye.